స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి శుభోదయం. నేను మీ చిర్రావూరి శ్రీరామ శర్మ. హైందవం - జీవనశైలి ధారావాహికలో మనం ప్రవేశిస్తున్నాం. స్నానం చేశాం, సూర్య నమస్కారం చేశాం, ఇల్లింటిని అలంకరణ చేసుకున్నాం. తరువాయి చేసేటటువంటి పనులలో ముఖ్యంగా తిలకధారణ. మన ఏ సంప్రదాయం చెప్పినా ఆలోచించినా కట్టు బొట్టు ఎలా ఉందండి అంటారు. కట్టు అంటే మనం కట్టేటటువంటి వస్త్రాలు, బొట్టు అంటే మనం పెట్టుకునేటటువంటి బొట్టు యొక్క తీరు. వాటి ద్వారా ఓ వీళ్ళు ఫలానా సంస్కృతికి చెందిన వాళ్ళు, వీళ్ళ ఆచారం ఇలా ఉంటుంది, వీరి ఇంట్లో ఉండేటటువంటి నియమాలు ఇవన్నమాట అని ఇట్టే చూసిన వెంటనే పసిగట్టేవారట. ఎందుకనే కొన్ని కొన్ని చిహ్నాలు చిహ్నా చిహ్నత్వంగా మన సంస్కృతిలో పెట్టబడ్డాయి. పెళ్ళయినది ఈ స్త్రీకి అని తెలియడానికి కొన్ని పద్ధతులు పెట్టారు. ఈ పురుషుడికి పెళ్ళయింది అని చెప్పడానికి ఒక కట్టును పెట్టారు. ఇలా కట్టు బొట్టు ద్వారా వాళ్ళ యొక్క విషయాల్ని తెలుసుకుని వారికి తగినటువంటి సముచితమైనటువంటి గౌరవ మర్యాదల్ని సమాజంలో ఇస్తూ ఉండేవారు. ఎలా పడితే అలా చూసేవారు కాదు. అలా ఈ బొట్టు విషయంలో మనం చాలా విస్మరణకి గురయ్యాం. మా చిన్నతనాలలో చాలామంది బొట్టు పెట్టుకుని వారి వారి కార్యనిర్వహణకి వెళుతూ ఉండేవారు. ఏ ఉద్యోగం చేసినా ఒక సింధూరం, ఆంజనేయ స్వామికి పూజ చేసి సింధూరం పెట్టుకునేవారు, అమ్మవారి దగ్గర ఉన్నటువంటి కుంకుమ పెట్టుకునేవారు, లేదా భస్మని శివుడికి ప్రీతికరమైనటువంటి విభూతిని ధరించేవారు. ఈ రోజుల్లో ఆ బొట్టు పెట్టుకుంటే వాళ్ళని ఏదో అవహేళన చేసి బొట్టు పెట్టుకున్న వాళ్ళు చాలా పనికిరాని వారి కింద, వాళ్ళు ఏమీ చేతకాని వాళ్ళ కింద, వాళ్ళు ఏవో మూఢనమ్మకాలు ఉండే వాళ్ళ కింద ఈ నేటి యువతరం ట్రీట్ చేస్తుంది. దానివల్ల నిజంగా గుళ్ళల్లో కూడా ఎంత దారుణమైన విషయం అంటే, పాపం తల్లిదండ్రులు బలవంతంగా గుడికి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ అర్చకస్వామి ఒక బొట్టు ఏదైనా మొహం పెడితే ఇలా మొహం తల వెనక్కి పెట్టుకుని ఆ జుట్టు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వేళ్లాడుతూ ఉంటే మొహం మీద ఈ అర్చకస్వామి బొట్టు పెట్టడానికి కావలసినటువంటి ప్రదేశాన్ని కూడా చేత్తో కనీసం ఎత్తి ఆ జుట్టుని చూపిద్దామనే ఇంగితం కూడా తెలియకుండా వాళ్ళు వ్యవహరిస్తుంటే మా అబ్బాయి హెయిర్ స్టైల్ అంత గొప్పగా ఉంది అని మురిసిపోతున్నటువంటి తల్లిదండ్రుల్ని మనం చూస్తున్నాం. దీనికి మించినటువంటి మన పతనానికి హేతువులు ఏమి ఉండవు. ఎప్పుడైతే పెడద్రోవలో పడుతున్నటువంటి పిల్లల్ని చూసి అది వాళ్ళ గొప్పతనం కింద పెద్దవాళ్ళు మురిసిపోవడం ప్రారంభించారో మన యొక్క నిచ్చెనల్ని, మన మెట్లని, మన కొమ్మల్ని మనమే నరుక్కున్న వాళ్ళం అవుతాం. అందువల్ల ఈ అంత బలవంతంగా పెట్టేటటువంటి బొట్టు కూడా ఇంతే పెట్టండి, కనిపించి కనిపించినట్టు పెట్టండి అని కొంతమంది ఆ పెట్టిన దాన్ని కూడా గుడి నుంచి బయటికి వస్తూనే చేత్తో చెరిపేసుకుని వెళ్ళిపోతున్నారు. కారణం సమాజంలో ఎక్కిరిస్తారేమో అనేటటువంటి ఒక అభద్రతా భావం. అందువల్ల ఈ ధారణ, తిలకధారణ విషయాన్ని చెప్తూ గోపీచందనము అనేటటువంటి ఒక రకమైనటువంటి శుద్ధ, ఆ శుద్ధ తెల్లగా ఉంటుంది. ఆ తెల్లటి శుద్ధని అరగతీసి మొహానికి ఊర్ధ్వపుండ్రము అనేటటువంటిది ఇలా ఇలా నిలువుగా వచ్చేటటువంటి ఈ పుండ్రంగా పెట్టమన్నారు. దీన్ని ఇది వైష్ణవ సంప్రదాయంలో ఉంటే మూడు నామాలని, శివ సంప్రదాయంలో ఉంటే అడ్డనామాలు మూడు పెడతారని, ఈ మూడు నామాలు అడ్డనామాలు అనేటటువంటి విషయాల్ని అనేక మంది పాపం తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఎవరెవరి సంప్రదాయానుసారంగా వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకునేది సర్వే సర్వత్రా కామన్గా ప్రతి హిందువు కూడా ధరించేటటువంటి విషయం ఊర్ధ్వపుండ్రము. ఇది విష్ణువుని నేను ఫాలో అవుతాను, విష్ణుమూర్తి నాకు చాలా ఇష్టుడు అనుకున్న వాళ్ళు ఈ ఊర్ధ్వపుండ్రాన్ని ధరించాలట. అలాగే నాకు శివుడంటే చాలా ఇష్టమండి, శివభక్తుడిని నేను అని చెప్పుకునేవాళ్ళు ఈ త్రిపుండ్రము అంటే విభూదిని అడ్డంగా ధరించాలట. లేదు నాకు శివుడు విష్ణువు ఇద్దరూ ఒకటే, ఇద్దరూ కూడా ఒకళ్ళే కదండి అని అనుకున్న వాళ్ళు ఊర్ధ్వపుండ్రము దానిపైన త్రిపుండ్రము కూడా ధరించచ్చుట. కనీసం ఇంత ఇంత పెట్టుకుని మేము బయటకు వెళితే పూజలు చేయడానికి వచ్చేమో అనుకుంటారండి మేము చేసే సాఫ్ట్వేర్ రంగంలో అని భయపడేవాళ్ళు ఊర్ధ్వపుండ్ర త్రిపుండ్రాలు లేకపోయినా అమ్మవారికి శక్తి ప్రీతికరంగా ఈ భ్రూమధ్య స్థానంలో కుంకుమని కనుక పెట్టినట్లయితే మనిషి యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, will power పెరుగుతుంది అని ఆజ్ఞాచక్రంలో అనేకమైనటువంటి విషయాల్ని ఆలోచించేటటువంటి చక్రం యాక్టివేట్ అవ్వాలి అంటే అమ్మవారికి పూజించినటువంటి ఆ కుంకుమని తీసుకెళ్ళి ఆ స్థానంలో ధరించడం వల్ల మనుష్యులకి శక్తి వస్తుంది అని ఆ భ్రూమధ్యంలో ధరించమన్నారు. చాలామంది చూస్తూ ఉంటాం, ఈ పైన ఇక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ కనుబొమ్మల మధ్యలో బొట్టుని కనుక పెట్టుకున్నట్లయితే అది శక్తి కేంద్రంగా చెప్పబడింది. ఆ శక్తి కేంద్రంలో పెట్టినటువంటి బొట్టు వల్ల శక్తి ఉత్పత్తి అవుతుంది. వారి యొక్క చూపులో ఒక తీక్ష్ణత ఉంటుంది, వారి ముఖం చూసిన వెంటనే ఒక ప్రసన్నత ఇతరులకు కూడా కలుగుతుంది అని అటు కుంకుమ కానీ లేదా విభూతిని కానీ లేదా గోపీచందనాన్ని కానీ ధరించమని చెప్పారు. చాలామంది స్టిక్కర్స్ పెట్టుకుని బొట్టు అనుకుంటారు. అది అసలు ఏమాత్రము బొట్టు కిందకు రాదు. అది ఏదో మనం బొట్టు పెట్టామని చూపించుకోవడానికి తప్పితే మన శరీరానికి ఏ రకమైన స్పర్శ జరగకుండా ఇంకా జిగురు లాంటి పదార్థాన్ని పెట్టుకోవడం అనేది మన సంస్కృతి శాస్త్రాలు కూడా నిషేధం చేశాయి. అందువల్ల స్టిక్కర్లు పెట్టుకోవడం అనేటటువంటి సంస్కృతి మా మానాలి. అలాగే తిలకాన్ని పెట్టుకుంటారు కొంతమంది. ఆ తిలకాన్ని పెట్టుకున్నప్పటికీ అంటే కుంకుమ పెట్టుకుంటే అది ఎక్కువసేపు ఉండదు, రాలిపోతుంది అనేటటువంటి భయంతో ఈ కుంకుమ పేస్టులు కానీ తిలకాలు కానీ పెట్టుకున్నా దానిపైన ఖచ్చితంగా మళ్ళీ కుంకుమను పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి విషయం.
కేవల విభూతిని ధరించవచ్చు, కేవల ఊర్ధ్వపుండ్రాన్ని ధరించవచ్చు, కేవల కుంకుమని ధరించవచ్చు, అన్నీ కలిపి ధరించవచ్చు. ఏదో ఒక విధానంగా మన ముఖం మీద ఆ దేవత యొక్క ప్రసాదాన్ని మనం ధరించడం, దీనివల్ల మన సంస్కృతిని మనం ఆరాధించేటటువంటి దైవ విషయాల్ని మనం తెలియజేయడం అనేటటువంటిది ఈ ఆచారంలో ముఖ్యంగా ఉన్నటువంటిది. చిన్నప్పటి నుంచి ఆ పిల్లలకి మనం కనీసం కొంచెం కొంచెంగా అయినా విభూతిని పెట్టడం అలవాటు చేస్తే ముఖానికి ఏమీ లేకుండా కనుక చూసినట్లయితే శూన్యలలాటం శూన్యలలాటము అంటారు. అంటే ఈ లలాటము అంటే ఈ ప్రదేశంలో శూన్యం అంటే ఏమీ లేకపోతే దరిద్ర దేవత చూసిన వాళ్ళకి కూడా వస్తుంది అన్నారు. మరి ఇవన్నీ మనం ఆలోచిస్తే కనిపించే వాళ్ళందరికీ కూడా ఉండవు కదండి. అంటే ఆ దోషం మనకి రాకుండా ఉండాలి అంటే మన లలాటం మీద ధారణ ఏదో ఒక తిలకమో విభూదో ఊర్ధ్వపుండ్రమో ధారణ చేసి ఉన్నట్లయితే అది లేని వాళ్ళని చూసినా ఆ దరిద్రాలు కానీ ఆ పాపాలు కానీ మనకి అంటకుండా ఉంటాయి అని ఈ బొట్టు యొక్క ఔశిష్ట్యాన్ని చెప్పారు. అందువల్ల కట్టు బొట్టులలో బొట్టుని అందరం కూడా ఖచ్చితంగా ప్రతి హిందువులం మనమందరం కూడా బొట్టు పెట్టుకోవాలి. మన పిల్లలకి కూడా బొట్టు యొక్క విలువ తెలియచేయాలి. స్టిక్కర్ సంస్కృతి పోగొట్టాలి. అమ్మవారి ప్రసాదంగా పూజలలో వినియోగించినటువంటి కుంకుమని, విభూతిని, చందనాన్ని మనం వాడాలి అని మనం తెలుసుకోవాలి. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.